అందరికి నమస్కారం ముఖ్యంగా ఈరోజు కనిగి నియోజకవర్గంలో ఆరు మండలాల దర్బార్ నిర్వహించడం జరిగింది దీంట్లో ఆరు మండలాల రెవెన్యూ అధికారులు మరి మండలాధికారులు విద్యుత్తు హౌసింగ్ మరి పోలీస్ శాఖ వారిని పిలవడం జరిగింది వారందరూ కూడా వారు ఇచ్చిన అర్జీలకు సమాధానం చెప్తూ ఏవైతే మరి టెక్నికల్గా అన్ని కరెక్ట్గా ఉంటే వాటిని వెంటనే పరిష్కరించడానికి నిర్ణయం తీసుకోబోతున్నారు అంటే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం ప్రజలకు అందుబాటు దగ్గరగా ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరించాలనే ఒక లక్ష్యంతో గత ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో చేసిన నిర్లక్ష్యాన్ని రద్దుపరిచి ఏ వ్యక్తి సరైన వ్యక్తి అయితే ఆ వ్యక్తులకి వారి ఆస్తిని కానీ సమస్యలు కానీ ఇవన్నీ కూడా తెరచడానికి సంక్రబద్ధులై ఉన్నవో తెలియజేస్తాం